దగ్గరుండి మాట్లాడు. వే చూపించరా ఏ వే అన్నది చూడండి. అక్కడ జీవిడి కూడా ఎక్కువ వేస్తుండ్రు. బట్ ఏంటంటే ఆ, మామిడి కూడా ఉంది. తర్వాత ఇది ఇదే ఆ గేట్ దగ్గరికి వెళ్తున్నాము. వెళ్ళడానికి వే అన్నమాట ఇది. చాలా దీనిగా ఉంది, నిరువుగా ఉంది. చుట్టుపక్కల అడవి ఇది. రాత్రిలో అయితే ఇది మనం రావడానికి వెళ్ళడానికి భయంగా ఉంది బాబోయ్. ఇగో మధ్య మధ్యన వెహికల్స్ కూడా ఉన్నాయి. అంటే కుర్రాలు వీళ్ళు క్రికెట్ ఆడటానికి గట్రా వెళ్ళి వస్తున్నారు. వాళ్ళు స్నానానికి కిందకి దిగారనమాట, దిగి వెళ్తున్నారు. సో ఇదేంటంటే కంచేస్తారు, అంటే ఎవరైనా గబుక్కున కిందకి దిగడానికి దిగకూడదు, ఈ టన్నల్ అంటే ఈ ఇక్కడ వెళ్ళి ఈ లొకే ఈ ప్రదేశంలో వెళ్ళి దిగకూడదు అని చెప్పి ఆ, వాళ్ళు కంచేస్తారు అనుకుంటా. ఎక్కడ ఏదేమైనా ఎవరికి అడుగుదామన్నా వాళ్ళకి తెలుగు రాదు, మనకి ఒడియా బాగా రాదు. అంతా నార్మల్గా ఎక్స్ప్లెనేషన్ నాకు వచ్చిన వాటితో వాళ్ళకి అడిగి ఆహా అట్లాగా అనేసి జస్ట్ తెలుసుకోవడం వరకు. ఓకే, ఇదో ఎక్కడ అలా వెళ్తున్నాము. చాలా బాగుంది. ఎప్పుడైనా సరే టూర్కి రావాలంటే ఇలా రావాలి, కానీ కొంచెం భయంగా ఉంటుంది, ఎందుకంటే అడవి ప్రదేశం కదా, అందుకని కాస్త భయం వేస్తుంది అనమాట ఇలా రావాలంటే. చూడు ఎంత దట్టమైన అడవి అయి ఉందండి బాబాయ్, ఏముంటే ఏంటో అని భయం వేస్తుంది కాస్త. ఎక్కడ బాగుందండి లొకేషన్, ఎలా ఉందంటే పచ్చగా ఉంది. ఆ లొకేషన్ తీయ అబ్బాయి, అదే అది సూపర్గా ఉంది లొకేషన్ ఇక్కడ. నైస్ బ్యూటిఫుల్ అండి, ప్రీతి చాలా బాగుంది. ఆ, తీయ అటు ఫ్రంట్ సైడ్ తీయకుండా వీడు బ్యాక్ సైడ్ తీస్తున్నాడు. అటు అటు చూపించు, ఎక్కడ బాగుంటే అటు చూడలేవా? ఈ లోపల చూడు, నువ్వు బయట చూస్తే ఏం కని- అదే మరి బయట కనిపిస్తుందా? లొకేషన్ రేట్ చూపించాలి కానీ ఇలా చిన్న పిల్లలతో వస్తే మనం ఏది కూడా కరెక్ట్ చేయలేము, ఎందుకంటే వీళ్ళు చెప్పిన మాట వినరు, తర్వాత ఇబ్బందిగా ఉంటది. అదే ఇండివిజువల్ ఒక ఇద్దరు వచ్చి ఆ, వీడియో తీసే వాళ్ళు ఒకరు ఉంటే చాలు, భలే ఉంటది అనమాట. ఇదో ఇవన్నీ కూడా లొకేషన్ చాలా ఎక్సలెంట్గా ఉంది లొకేషన్. పువ్వులు మామూలుగా ఉమ్, మా వాళ్ళు ఆ గేట్ దగ్గర ఉన్నారట, అక్కడికి వెళ్తాము. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళతో కలిసి వెళ్ళిపోతాం అనమాట. బట్టల వ్యాపారస్తులు కూడా ఈ విధంగా వెళ్తుంటారు. అంటే షార్ట్ కట్ వే అనుకుంటా ఇది. ఊరనా ఇది సైకిల్ కూడా చాలా దట్టంగా ఉంది అడవి. ఈ అడవి పచ్చగా ఉంది.
ఇలాగ వెళ్తామా అలాగ వెళ్తామా? బైక్ ఆగెళ్తాం ఆగెళ్తాం. రెండు లొకేషన్స్ అంటే మధ్యన ఒక కొండ ఉంది, చుట్టూ కూడా సాగరం అన్నమాట. అవి కూడా ఆ మధ్యలో కూడా కొండ చేస్తున్నారండి. మరి నీరు పూర్తి నిండేటప్పుడు ఏం చేస్తారో ఎలా చేస్తారో తెలియదు కానీ అదిగో కొండ అక్కడ ఉంది, చేస్తున్నారు. పోడు పోడు వ్యవసాయం కూడా చేస్తారన్నమాట వాటి మీద. బట్ ఎలాగెళ్తున్నారు ఒకవేళ నీరు ఎక్కువ ఉంటే అనేది మనకు తెలియదు. పడవ మీద వెళ్తారు అనుకుంటా. అలాగే పెద్ద పెద్ద మాన్లు ఉండేవండి ఈ యొక్క డ్యామ్ మధ్య. ఎందుకంటే చూడండి ఆ చెట్లన్నీ కూడా అవి ఉన్నాయి మురట్లు. ఇవి చూడు బ్యాక్ సైడ్ అనమాట ఇది లొకేషన్. చెట్లు ఉన్నాయి, పచ్చటి గడ్డి కూడా మైదానంగా ఉంది అటు సైడ్. బట్ ఏంటంటే అవి నరకరు, ఇంత గవర్నమెంట్ రిసీవర్ రిసీవ్డ్ అనమాట ఇవన్నీ కూడా అనుకుంటా. కాబట్టి అవి గవర్నమెంటే చూసుకుంటది అనుకుంటా, అందుకే ఎవరు వాటి నరకరు అన్నీ కూడా. వాటర్ లేదు ప్రజెంట్ అయితే, అంటే అక్కడక్కడ ఉంది కానీ మరి ఎక్కువ ఏమైనా లేదు. ఆ ఇట్లా ఉంది. మీరు ఎక్కువ వాటర్ అయినప్పుడు ఫ్లో ఎక్కువ ఉన్నప్పుడు వీళ్ళు అటు సైడ్ ఎలా వెళ్తారంటే వెళ్తారు ఎలాగో పడవ ఎక్కువ లేకపోతే ఎలాగో వెళ్తారు అనుకుంటా. ఇలా వెళ్తామా? ఇలా వెళ్తాం మేము. ఇదిగో కింద కూడా డ్యామ్ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఏదేమైనా సరే ఎక్సలెంట్ అయినది. వీళ్ళు ఇక్కడ వచ్చి హాయిగా ఉన్నారు. ఇది గేటు వీడియో, ఇదేనండి గేటు. ఇగో పైన కూడా తీసే లొకేషన్ మొత్తం. ఇదే మా వాళ్ళే ఇక్కడ ఉన్నారు. ఆ ఉంది, అలా టూ డేస్ వచ్చేస్తాము, అన్నీ కూడా చూపిస్తాము. ఇదండి ఇది గేటు. ఈ గేటు వెళ్ళి వదులుతారు అనమాట. ఇగో చూడండి చూడండి ఇవన్నీ కూడా చాలా లోతుగా ఉంది బాగా. పైన వ్యూ పాయింట్ అనమాట. పై నుంచి అక్కడ అన్ని ఆపరేటింగ్స్ ఉంటది. ఇవన్నీ గేటు మొయ్యాలన్నీ ఆపాలన్నీ తీయాలన్నీ అక్కడ నుంచి అనమాట. దగ్గరికి వెళ్ళలేము, ఏమైనా అంటారేమో అందుకనేసి. బట్ ఇదిగో మా వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు. ఓకే మేము వెళ్ళిపోతున్నాము. తర్వాత ఓ గేట్, ఇదే గేట్ అండి. ఓకే ఇదే గేటు. చాలా చాలా బాగుంది. గేట్ ఫస్ట్ గేట్ అది. సెకండ్ గేట్ ఇలా ఇది గేట్ తీసేటప్పుడు ఎక్కువ నీరు ఫ్లోట్ అయ్యి వెళ్తుంది. నీరు ప్రజెంట్ అయితే వాటర్ చాలా తక్కువగా ఉంది. ఇదే ఇవన్నీ కూడా. ఓకే, ఇదో గేట్ బయట అండి. ఇది ఇక్కడ గేటు, ఇది రోడ్ అన్నమాట. గేట్కి రోడ్డు, ఇటువైపు రోడ్డు. ఇదో ఇవన్నీ కూడా మేము ఇదిగో ఇలా వెళ్తున్నాము. ఓకే, ఆఫీస్. ఓకే, వాటర్ సదుపాయం చేస్తున్నారు. ఇగో కొడుకుంటున్నారు పూర్ణ, జస్వంత్, అలాగే ఇంకా అనదర్ పర్సన్స్ ఇక్కడ ఉన్న లోకల్ వాళ్ళు కూడా ఈయన వచ్చి స్నానం చేస్తుంటారు వీళ్ళు. ఇగో చూడండి, చాలా వాటర్ అయితే వాటర్ అయితే చాలా ఎలా ఉందంటే చాలా స్వచ్ఛగా ఉందండి. నీట్గా కిరోసిన్ ఆయిల్ లా ఉంది, కొబ్బరి నీళ్ళలా ఉంది, చాలా బాగుంది. వాటర్ చూడండి, చాలా స్వచ్ఛగా ఉంది, చాలా క్లియర్గా. ఓకే, అలా ఏది పడినే ఇదో చూడండి, అలా కనిపిస్తుంది.
ବାମଣି ବାମଣି బత్తిలి బత్తిలి ଜଣାକି బత్తిలి బామిని
బత్తిలి బామిని
పుత్తూరు.
శ్రీకాకుళం జిల్లా.
ఎలా కట్టారు చూడండి. దీని యొక్క రాయి కట్టు కట్టారు.
బాబాయ్, అప్పుడు ఎంతవరకు నీరు
ఎంత దీన్ని కట్టినారంటే దగ్గర కట్టారండి.
బాబాయ్, ఇప్పుడు ఎంతవరకు నీరు పోయిన
ఆ పైన వరకు ఉండదు, అక్కడ వరకు ఉండదు.
ఓ చాలా బాగుంది.
అయితే ఇక్కడ వరకు వస్తుంది కొంతమంది జారుకుని వెళ్ళిపోతారు.
అస్సలు దీనికి జాగ్రత్త అంటే అలా ఉంటారట. వెళ్ళిపోదాం.
బాగా వచ్చాము ఒకసారి.
కిరణం వా లొకేషన్ చూడండి ఎలా ఉంది, కొండ సూపర్గా ఉంది చూడండి. లొకేషన్ చాలా ఎక్సలెంట్ ఉంది చూడండి. లొకేషన్ చాలా బాగుంది. ఎవరు ఇలా క్రికెట్ ఆడుతున్న గుంటలు అనుకుంటా వీళ్ళు. Location is very excellent nice అండి. So wonderful location here, nice location. ఇదో బ్యాక్ సైడ్ అనమాట ఇవి. ఆ డ్యామ్ యొక్క బ్యాక్ సైడ్ ఇక్కడ ఉంది. ఎంత నైస్గా ఉందంటే ఒకసారి చూడండి. ఎటువల్గా అంటే వాటర్ అలాగే కిందకి వెళ్తుంది. సో బాగుంది లొకేషన్. వాటర్ కూడా చాలా మంది వస్తుంటారు.
కూడా చెరువు I think అక్కడ బ్రిడ్జి ఉంది అంటే అలా రోడ్డు ఉంటుందేమో మేబీ. ఓ అవునవును, అట్లే రోడ్డు ఉంది. సో అది బరంపూర్ వెళ్ళే రోడ్డు అనుకుంటా. I think అది బరంపూర్ రోడ్డు అదే ఉండొచ్చు. ఎక్సలెంట్ అనేది సో మచ్ ఎక్సలెంట్ అండి. బరువు కొండ ఇటు సైడ్ ఇస్తే బాగానే ఉంది కానీ డ్యామ్ ఓకే బాయ్. తెలుగు జానకి ఒడియా భాష సౌర భాష
ନା, କନ୍ଧ।
కొండ. వీళ్ళకి తెలుగు రాదంట, ఒడియా తర్వాత కొండ భాష ఆ రెండు మాత్రమే వచ్చు అనేసి అంటున్నారు. వీళ్ళు కూడా ట్రైబల్సే, but S T మాస్టిక్ ST బయలే ఇది సౌర ఎస్టీ కొండ ఎస్టీ జాతప అంటే వాళ్ళు కూడా అదొక టైప్ ఆఫ్ ట్రైబల్స్ అనమాట.
S T S T. କନ୍ଧ।
బట్ వాళ్ళకి భాష రాదు. ఓకే, చాలా ఎక్సలెంట్గా ఉంది. దీన్ని పెద్ద బ్రిడ్జి ఒకటి ఉంది. I think that is a Berhampur road.
Yeah Berhampur.
ఇది బరంపూర్ road.
Yeah, that is a Berhampur road and that Berhampur to Rayagada going the way, that way.
ఇది Rayagada ఇది బరంపూర్.
Yes, ఇక్కడ టూరిస్టులు కూడా చాలా మంది వస్తారు. కాకపోతే ఇది చాలా లూప్ లైన్ అయింది కాబట్టి తక్కువ మంది వస్తారు. బట్ ఈ ఏరియాలోన ఉండే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఇక్కడికి వస్తుంటారు స్నానానికి, ఇవన్నిటికి కూడా ఇక్కడికి వస్తారు అనుకుంటా.
Oh yeah, very, uh, it's a natural, uh, this area and rural area. Uh, both side very excellent. Once I see, you will see this location. Okay. So ఇట్లా రోడ్డు ఉంది మళ్ళీ. నాకు వీళ్ళతో ఏంటంటే తెలుగు మాట్లాడాలంటే వాళ్ళకి చాలా కరెక్ట్గా రాదు. ఆ, కాబట్టి వాళ్ళకి మనము ఫ్లూయెంట్లీగా మాట్లాడలేము. ఏదైనా ఎక్స్ప్లెయిన్ చేద్దామంటే నాకు అంతగా ఒడియా రాదు, వాళ్ళకి తెలుగు రాదు. సో అందుకు ఆ, మరి ఏమైనా చెప్పాలనే ట్రాన్స్లేషన్ అవసరము. అందుకే వాళ్ళకి. ఓకే, సూపర్. అన్నీ కూడా.